హాయ్, హలో, నమస్తే. తొందరగా లైవ్ అయితే జాయిన్ అయిపోండి. చెప్పాను కదా, చెప్పినట్టుగా 31కి, జనవరి 31కి ఆన్లైన్ వాళ్ళకి లైవ్లో డ్రా తీస్తానని చెప్పాను కదా. సో తొందరగా లైవ్ అయితే జాయిన్ అయిపోయింది. ఇదిగోండి, అన్ని పేర్లు ఇందులో రాసి పెట్టాను చూడండి. ఆన్లైన్ ఇప్పుడే జస్ట్ ఆఫ్లైన్ వాళ్ళకి డ్రా తీసాము. ఇది ఆన్లైన్ వాళ్ళకి స్పెషల్గా ఇద్దరిని సెలెక్ట్ చేస్తాము. ఇద్దరిని సెలెక్ట్ చేసిన తర్వాత మనము ఈ బ్యూటిఫుల్ కోటా శారీ అయితే మీకు గిఫ్ట్ చేయబడిద్ది. Thank you so much. చాలా సపోర్టింగ్గా చేశారు, చాలా సపోర్ట్ చేశారు. అందరూ లైవ్ అయితే జాయిన్ అయిపోండి. చూడండి, అందరి పేర్లు అయితే ఇందులో ఉన్నాయి. ఎవరి పేరు వస్తుందో చూడాలి. లైవ్ అయితే జాయిన్ అయిపోండి అందరూ తొందరగా. మాది SB collection Ongole. మా అడ్రస్ వచ్చేసి Ongole Mastan Dargah centre, Gopal Nagar first line అనమాట. అలాగే మా ఫోన్ నెంబర్ వచ్చేసి 9502060628. మీ సపోర్ట్కి చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. మీ సపోర్ట్కి చాలా thanks అండి. ఎందుకంటే ఇన్స్టాలో చూసి వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, మీ కాస్ట్ చాలా రీజనబుల్గా ఉంది, మంచి క్వాలిటీ బాగుందని మంచి కాంప్లిమెంట్ ఇస్తున్నారు. Thank you అండి. కరెక్ట్గా మీరు ఆర్డర్ చేసుకున్న 7 డేస్లో కొరియర్ అయితే మీ ఇంటికి చేరుతుంది. ఇప్పుడు ఈ కోటా శారీ కూడా నేను గిఫ్ట్ చేసే శారీస్ కూడా రేపు సండే కాబట్టి రేపు డిస్పాచ్ చేయలేము, మండే రోజు కొరియర్ చేస్తాము. ఎవరి పేర్లు అయితే వస్తాయో వాళ్ళకి ఇద్దరికి తర్వాత 7 డేస్లో మీకు శారీ అయితే వచ్చేస్తుంది. చూడండి, నేను కట్టుకొని ఉన్నాను కదా, సేమ్ క్వాలిటీలో శారీ మీకు కూడా గిఫ్ట్ చేయబడింది. తొందరగా లైవ్ అయితే జాయిన్ అయిపోండి. ఇదిగోండి, అందరి పేర్లు అయితే ఇందులో రాసి పెట్టాను. చూసారా మీ రెస్పాన్స్ ఇది 1 మంత్లో. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను, అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. నేను షాప్ స్టార్ట్ చేసి 2 మంత్ అవుతుంది అంతేను, కానీ మీ అభిమానం 1 మంత్లో 20 డేస్లో మనకి ఇన్ని కస్టమర్స్ ఆర్డర్ పెట్టుకున్నారనమాట. 20 డేస్ కూడా కాదు, మేబీ 17 డేస్, 17 రోజుల్లో. ఎవరి పేరు వస్తుందో చూడాలి. ఇప్పుడే ఆఫ్లైన్ వాళ్ళకైతే తీసేసాము, తీసేస్తున్నాను. ఎవరి పేరు వస్తుందో.
పేరు వచ్చేసి పి సత్యవతి తుని అండి. చూడండి, పి సత్యవతి తుని. ఈ మేడం గారు మన దగ్గర చాలా శారీస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారు, చాలా శారీస్ తుని నుంచి. అండ్ చాలా సార్లు ఫోన్లో మాట్లాడారు, మీ కలెక్షన్ చాలా బాగున్నాయి అని చెప్పి చాలా కాంప్లిమెంట్ అయితే ఇస్తారు. సత్యవతి మేడం గారు, మీకు బ్యూటిఫుల్ కోటా శారీ అయితే ఇదిగోండి నేను రెడీగా పెట్టుకున్నాను. ఈ బ్యూటిఫుల్ కోటా శారీ మీకు కొరియర్ చేస్తాను. చూడండి, ఇప్పుడు నేను కట్టుకొని ఉన్నాను కదా, ఇది మన పేజ్లో ఉంది. 950 రూపీస్కి మనం అమ్ముతున్నాము. మన పేజ్లో ఉంది, ఇన్స్టాగ్రామ్ పేజ్లో. సేమ్ శారీ అయితే మీకు కొరియర్ చేయబడిద్ది. Congratulations
Satyavathi.
P Satyavathi Tuni, first customer online. మనం ఫస్ట్ డ్రా తీసాము, ఫస్ట్ మీరు విన్ అయ్యారు. Thank you అండి అండ్ కంగ్రాచులేషన్స్. ఇంకొకళ్ళ పేర్లు తీయాలి కదా తొందరగా, ఇంకొక లక్కీ పర్సన్ ఎవరు అనేది చూద్దాము. ప్రతి నెల డ్రా అయితే ఉంటదండి మన షాప్ లో, ప్రతి నెల డ్రా అయితే జరిగిద్ది. తప్పకుండా పార్టిసిపేట్ చేయండి. అంటే కోటా ఈ నెల అయితే కోటా శారీస్ పెట్టాము. నెక్స్ట్ మంత్ నుంచి వెరైటీ వెరైటీగా అన్నీ మనకి వెరైటీస్ ఉంటాయి. సో అన్నీ బాగా కలపాలి కదా.
హ్మ్.
టడటడా.
హ్మ్.
చూడండి, తీసేస్తున్నాను తీసేస్తున్నాను. ఏది తీయాలా, ఇది తీయాలా, ఇది తీయాలా, ఇది తీయాలా, ఇది తీయాలా, ఏది తీయమంటారు చెప్పండి తొందరగా. ఇది తీయమంటారా, ఇది తీయమంటారా? టడటడాయ్. హారిక అండి, కనిగిరి. హారిక కనిగిరి. చూడండి హారిక గారు, కంగ్రాచులేషన్స్. కనిగిరి హారిక గారు కూడా 3 డ్రెస్సెస్ మన దగ్గర ఆర్డర్ పెట్టుకున్నారు. అలాగే ఒక శారీ కూడా పెట్టుకున్నారు, Mangalagiri sari. Thank you so much అండి మీరు ఆర్డర్ ఇచ్చినందుకు. అలాగే కంగ్రాచులేషన్స్. బ్యూటిఫుల్ కోటా శారీ అయితే మీ సొంతం అయిపోతుంది.
ఆన్లైన్ వాళ్ళకి ఇద్దరిని సెలెక్ట్ చేశాను కదా. ఇలాగే ప్రతి నెల మనకి డ్రా అయితే తీస్తాము. అంటే ప్రతి నెల కోటా శారీ అయితే చెప్పలేను కాబట్టి ప్రతి నెల ఏదో ఒకటి ఉంటుంది. నేను రేపు 1వ తేదీ తర్వాత నేను అనౌన్స్ చేస్తాను మనం నెక్స్ట్ మంత్ ఏంటనేది. సో ఇద్దరికి, సత్యవతికి హారికకి కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ 7 డేస్లో బ్యూటిఫుల్ కోటా శారీస్ మీ ముందు ఉంటాయి. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Congratulations once again. Thank you.